క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఈరోజు చారిత్రాత్మకమైన దినమని, బ్రిటిష్ వారు మన దేశం నుంచి వదిలి వెళ్లాలని శాంతియుతంగా మహాత్మా గాంధీ నాయకత్వంలో మహా ఉద్యమంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని చేయడం జరిగిందన్నారు. ఆ మహత్తర ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. స్వతంత్రం కోసం పోరాడిన విధంగా సమాజాన్ని కాపాడుకోవడానికి, మన సమస్యలను పరిష్కరించుకోవడానికి అలానే వ్యవహరించవలసిన అవసరం ఉందన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కాలుష్యాన్ని నివారించే చర్యలు తీసుకోవాలని, వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా పోరాటంలో బ్రిటిష్ వారి అణిచివేతలో అమరులైన వారికి నివాళులు అర్పిస్తున్నానన్నారు. స్వతంత్ర ఫలాలు అందరికీ చేరే విధంగా అందరూ వ్యవహరించాలని కోరారు. అనంతరం నాగదేవత ఆలయాన్ని సందర్శించి నాగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టలో పాలు పోసి నాగదేవత ఆలయంలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు.
ఈరోజు ఒక చారిత్రాత్మకమైన దినం. ఆనాడు ఆంగ్లేయుల చేతిలో బందీ అయిన భారతదేశాన్ని శాంతియుతంగా మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో బాంబేలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశంలో నిర్ణయం తీసుకొని క్విట్ ఇండియా అనే నినాదంతో ప్రారంభించినటువంటి మహోద్యమానికి ఇవాళ ఈ యొక్క రోజు మనం అందరూ కూడా మరొక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా మనం కొన్ని ఫిట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం రాబోయే కాలానికి పారిశుద్ధ్యాన్ని లేదా వాతావరణ కాలుష్యాన్ని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ ప్లాంటేషన్ చేసుకోవాలి. ఆరోగ్యం కాపాడుకోవాలంటే అనేక రకాలుగా ఈరోజు పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించే విధంగా చర్యలు తీసుకోవాలి. దేశంలో మనందరం కూడా మన బాధ్యతగా మనకు వచ్చినటువంటి అవకాశాన్ని శ్రమను పడి అన్ని రకాల ముందుకు తీసుకునే ప్రయత్నం చేయాలని సందర్భంగా ఆకాంక్షిస్తూ, ఆనాడు ఈ యొక్క పోరాటంలో క్విట్ ఇండియా పోరాటం కూడా ఆంగ్లేయులు అణిచివేసేటువంటి సందర్భంలో అమరులైన వారందరికీ నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారు ఇచ్చినటువంటి స్వతంత్ర వేడుకలు, స్వతంత్ర ఫలాలు అందరూ కూడా చేరే విధంగా అందరూ బాధ్యతగా వ్యవహరించాలని ఆకాంక్షిస్తున్నారు.